అందరికీ నమస్కారం అండి. ఇవాళ మాఘపురాణంలో పదవ అధ్యాయము వృక్షకాయను బ్రాహ్మణ కన్య వృత్తాంతము. పూర్వము భృగుమహాముని వంశమునందు వృక్షకాయను కన్య జన్మించి దినదినాభివృద్ధి పొందుచుండెను. ఆమె దురదృష్టవంతురాలు కాబోలు. పెళ్లి అయిన వెంటనే పెండ్లి కుమారుడు చనిపోయెను. వృక్షక తన దురదృష్టమునకు దుఃఖించి విరక్తి భావముతో ఇల్లు విరిచి గంగానదీ తీరమునకు పోయి ఆశ్రమం నిర్మించుకొని శ్రీమన్నారాయణుని గూర్చి తపస్సు ప్రారంభించెను. ఆ విధముగా చాలా సంవత్సరములు ఆచరించు ఆచరించుట వలన అనేక మాఘమాస స్నానములు ఫలములు దక్కెను. ఆమె మనోవాంఛ ఈడేరు సమయం దగ్గర వచ్చినది. ఒకనాడు ఆమె తపస్సు చేసుకొనుచు ప్రాణాలు విడిచెను. ఆ రోజు చాలా సంవత్సరములు వైకుంఠముండే ఉండేన తర్వాత బ్రహ్మలోకమునకు పోయెను. ఆమె మాఘమాస ప్రతిఫలము కలిగిన పవిత్రులాగుటచే బ్రహ్మదేవుడు ఆమెను సత్యలోకములలో దేవకార్యములు తీర్చుటకు అప్సర స్త్రీగా చేసి తిలోత్తమ అను పేరుతో సత్యలోకమునకు పంపెను. ఆ కాలములో సుం సుందోపసుందులనే ఇద్దరు రాక్షస సోదరులు బ్రహ్మను గూర్చి ఘోర తపస్సు చేసిరి. వారి తపస్సు యొక్క ప్రభావమునకు బ్రహ్మదేవుడు ప్రత్యక్షమై, ఓయి, మీకేమి కావలనో కోరుకొనుము అని అనగా, స్వామి, మాకు ఇతరుల వలన మరణము కలుగు కలుగకుండునట్టు వరమిమ్ము అని వేడుకొనగా బ్రహ్మ అటులనే ఇచ్చితిని అని చెప్పి అంతర్ధానమయ్యెను. బ్రహ్మదేవుని వలన వరము పొందిన ఆ ఇద్దరు రాక్షసులు మహాగర్వము కలవారై దేవతలను హింసించిరి. మహర్షుల తపస్సుకు భంగము కలిగించుచుండిరి. యజ్ఞయాగాదుల క్రతువులకు మలమాంస రక్తాదులు పడవేసి ప్రజలను నానా బీభత్సములు చేయుచుండిరి. దేవలోకమునకు దండెత్తి దేవతలందరినీ తరిమివేసిరి. ఇంద్రుడు మొదలగు దేవతలందరూ సత్యలోకమునకు వెళ్ళి బ్రహ్మను వేడుకొని, మహానుభావ, సుందోపసుందులను రాక్షసులకు మీరిచ్చిన వరములతో గర్వము గలవారై తపస్సారులను బాధించుచు దేవలోకమునకు వచ్చి మమ్మందరును తరిమి చెరసాలలో పెట్టి నానా బీభత్సము చేయుచున్నారు. కాన వారి మరణమునకు ఏదైనా ఉపాయము ఆలోచించమని ప్రార్థించిరి. బ్రహ్మ దీర్ఘముగా ఆలోచించి తిలోత్తమను పిలిచి, అమ్మాయి, ఈ సుందోపసుందులను రాక్షసులు ఇతర ఎవరి వలన కూడా మరణము లేదు. అందుకని వారు వరగర్వముతో చాలా అల్లకోలము చేయుచున్నారు. కావున నీవు పోయి నీ చాకచక్యముతో వారికి మరణము కలుగుటనట్ల ప్రయత్నించుము అని చెప్పెను. తిలోత్తమ బ్రహ్మదేవుని నమస్కరించి సుందోపసుందులు ఉన్న అరణ్యమునకు ప్రవేశించెను. ఆమె చేత వీణ పట్టుకొని మధురమైన పాటలు పాడుకొనుచు ఆ రాక్షస సోదరులున్న నివాసమునకు సమీపములో తిరుగుచుండెను.
వీణానాదమును ఆమె మధురగానమును విని ఆ దానన సోదరులు అటు నిటు తిరుగునట్లామె ననుసరిస్తూ ప్రేక్షకుల వలె వెంటాడుచుండిరి. నన్ను వరింపుము, నన్ను వరింపుము అని తిలోత్తమను ఇరువురు వారు బ్రతిములాడసాగిరి. అంతటా నా తిలోత్తమ, ఓ రాక్షసులారా, మిమ్మల్ను పెండ్లియాడుట నాకు ఇష్టమే. మీరిద్దరూ నాకు సమానులే. నేను మీ ఇద్దరి ఎడల సమాన ప్రేమతో నున్నాను. కానీ ఇద్దరినీ వివాహమాడుట సాధ్యము కానిది. కాన నా కోరిక ఒకటి ఉన్నది. అది ఏమనగా, మీ ఇద్దరిలో నెవరు బలవంతులో వారికే నేను స్వంతము కాగలను అని చెప్పెను. ఆమె మాటలకు సుందోపసుందులు పౌరుషములు వచ్చినవి. మీసములు మెలిపెట్టి నేను బలవంతుడని, లేదు నేనే బలవంతుడని ఇద్దరు తొడలు కొట్టుకుని గుద్దుకొనిరి. మల్ల యుద్ధము చేసిరి. ఇక ఆయుధములు పట్టుదలచి వచ్చి గడలు పట్టిరి, ముద్దరాలనెత్తిరి, దెబ్బకు దెబ్బ కొట్టుకొనుచుండిరి. వారి పోరాటము రెండు పర్వతాలు ఢీకొట్టుకున్నట్లుగా ఉన్నది. మేఘాలు ఉరిమినట్లుగా అరుచు భయంకరముగా యుద్ధము చేసి గదాయుద్ధము తర్వాత కత్తులు దూసిరి. ఆ కత్తి యుద్ధములలో ఒకరి ఖడ్గము మరొకరికి తగిలినందున ఇద్దరి తలలు తెగి కింద పడినవి. ఇద్దరూ చనిపోయిరి. తిలోత్తమ దేవతలు దీవించిరి. ఆమె బ్రహ్మకడకు పోయి జరిగినదంతా తెలియచేసి బ్రహ్మ సంతోషించినారు. తిలోత్తమ, నీవు మంచి కార్యము చేసితివి. నీ వలన సుందోపసుందులు మరణించిరి. నీకీ బలము వచ్చుటకు కారణము నీవు చేసియున్న మాఘమాస వ్రత ఫలితమే. కాన నీవు దేవలోకమునకు వెళ్ళుము. దేవతలు నిన్ను గౌరవిస్తారు. అచట అప్సరలందరికంటే నీవే అధికురాలువు కాగలవు అని ఆమెను పంపించెను. ఇట్లు మాఘపురాణంలో పదవ అధ్యాయం ఇవాళ సంపూర్ణమండి. ఓం నమో నారాయణాయ. ఓం నమో నారాయణాయ. ఓం నమో నారాయణాయ. ఓం నమో భగవతే వాసుదేవాయ. ఓం నమో వెంకటేశాయ. స్వస్తి.